ఆగస్టు 15వ తేదీ లోపుగా కన్యారాశి వారికి అదృష్ట లక్ష్మి వీరి తలుపు తట్టబోతూ ఉంది. రాళ్ళు వేసిన చేతిలోనే పూలు, ఊహించని రాజయోగం వీరికి పట్టబోతుందని చెప్పడంలో సందేహమే లేదండి. ఆగస్టు 15వ తేదీ లోపుగా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారుతుంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా, ఎక్కువగా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని వీరు కలిగి ఉంటారు. అంతేకాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని వీరు కలిగి ఉండడమే కాకుండా వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు కూడా ఉంటాయి. వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడేటటువంటి స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా తేలికగా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని అయితే వీరు కలిగి ఉంటారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి, శ్రద్ధ ఉంటాయి. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరి యొక్క కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తూ ఉంటారు. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితం వీరికి లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా ఈ సమయంలో మీకు ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ద్వాదశ చంద్రబలం అనుకూలంగా లేదు. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురుకాకుండా చూసుకోవాలి. ఉత్సాహంగా పనిచేయాలి. ఒత్తిడి అనేది పెరుగుతుంది. అనవసర ఖర్చులు చేస్తూ ఉంటారు. దుర్గా ధ్యానం వల్ల మీకు మేలు జరుగుతుంది. శుభయోగాలు పుష్కలంగా ఉన్నాయండి. మీ మీ రంగాలలో గొప్ప ఫలితాలు సాధిస్తారు. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం మీకు పూర్తిగా అందుతుంది. ఆటంకాలు తొలగుతాయి. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. పెద్దల యొక్క ఆశీర్వచనాలు ఉంటాయి. ప్రశాంతమైన జీవితం కూడా వీరికి లభిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ పరిణామాలను ఇస్తుందని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది.
వారి జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు ఊహించినటువంటి సమస్యలన్నింటికీ కూడా పూర్తి పరిష్కారం అయితే ఈ సమయంలో మనం చూడబోతూ ఉన్నాము. అంతేకాకుండా ఈ కన్యా రాశి వారికి ఈ సమయం అత్యంత అనుకూలత అనేది ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని, అభివృద్ధిని కూడా ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి వ్యాపార విషయంలో కూడా అంత మంచి జరుగుతుంది చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస వీరికి అధికంగా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట తగు లక్షణాలన్నీ కూడా వీరు కలిగి ఉంటారు. జనసమ్మర్దం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి యొక్క బాధ్యతలను ఎత్తున ఎత్తుకుని చిరకాలము కూడా వీరైతే బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి తప్పులు చేసినా సరే దాన్ని కప్పుకు పుచ్చేందుకు ప్రయత్నించి చిక్కులో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులకు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే సామర్థ్యము, గుణము కూడా వీరు కలిగి ఉంటారు. వీరు వ్యాపారంలో చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖలలోను, బ్యాంకు కోశాగారంలో కూడా, అలాగే సహకార శాఖల్లో కూడా వీరైతే చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ఈ సమయంలో గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశంకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా అధికంగా ఉంటుంది. ఇతరుల గురించి తాము శ్రద్ధ చూపలేదని అనేటటువంటి బాధ కూడా వీరిలో అధికంగా ఉంటుందండి. మొత్తం మీద కన్యా రాశి వారి ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరించాల్సి ఉంటుంది. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండితో పొదిగిన ముత్యాన్ని ధరిస్తే మేలు జరుగుతుంది. చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర పూజ చేయించుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగినటువంటి పగడాన్ని ధరించడం ద్వారా వీరికంతా కూడా మేలు జరుగుతుంది. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశి ముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాల్సి ఉంటుంది. ఇలా ధరించడం చేత శుభ ఫలితాలను వీరు పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ ధనిష్ట నక్షత్రానికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో జన్మించినటువంటి స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మృదువైన మనసు కూడా వీరికి ఉంటుంది. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు అధికంగా లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి కొంచెం ధైర్యం తక్కువని చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారి కొత్త ఏడాదిలో వివాహ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొనే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈ సమయంలో మీరు కొంచెం జాగ్రత్త పడాలి. ఈ కాలంలో భాగస్వాములతో కొన్ని విభేదాలు లేదా అపార్థాలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అవివాహితులకు వివాహం చేసుకోవాలనే ప్రణాళిక కొంచెం ఆలస్యం కావచ్చు, లేదంటే మీ యొక్క వివాహానికి అంతరాయం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. మరొక వైపు వివాహితులు తమ జీవిత భాగస్వామితో బలమైన భావోద్వేగమైనటువంటి సంబంధాలను ఏర్పరచుకుంటూ ఉండడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అవివాహితులు వివాహం విషయంలో తొందరపడి నిర్ణయాలు అనేవి తీసుకోరాదు. ఈ రాశి వారి కొత్త ఏడాదిలో ప్రతి గురువారం రోజున ఉపవాస దీక్షను ఆరంభించాలి. గురువారం రోజున వస్తువులు లేదా శనగపిండి లేదా లడ్డూలను దానం చేయాల్సి ఉంటుంది. ఉగాది తర్వాత గణేశునికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేయాలి. గణేశుని ఆలయాలను సందర్శించాలి. మీ శక్తి సామర్థ్యం మేరకు పేదలకు సహాయం చేస్తూ ఉండాల్సి ఉంటుంది. దుర్గాదేవిని పూజించి సుబ్రహ్మణ్య అష్టకం పఠిస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుందండి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఈ వీడియోని మీ యొక్క స్నేహితులకు కానీ కుటుంబ సభ్యులకు కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉన్నట్లయితే తప్పకుండా వారితో ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.